Hey guys, welcome to another mini vlog. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏంటి అంటే మినప వడలు అనమాట. వడలు, గారెలు, వాటెవర్ ఒక ప్లేస్లో ఒకలా పిలుస్తారు కదా. సో ఎవ్రీడే మార్నింగ్ నాకు ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలనేది పెద్ద ప్రాబ్లం అయిపోయింది. నైట్ తెగ ఆలోచించి చించి ఇవి సోక్ చేశాను అనమాట. మార్నింగ్ మిక్సీ పట్టి చేసేయచ్చు అని చెప్పేసి. ఇక్కడ నా వేలు కట్ అయింది, బ్యాండేజ్ చేసుకుని ఇంకా మేనేజ్ చేసేస్తున్నాం వర్క్స్ అన్నీ. సో ఇక్కడ మినప్పిండి తీసి ఇంకా ఇలా మిక్సీ పట్టేసాను. అదేంటో నేను ఫస్ట్ టైం ఇది చేయడము, నేను అలా కింద వేసిన అది రాలేదు, నేనే షాక్ అయిపోయాను. నాకు ఇలా జరుగుతుందా, అందరికి ఇలానే జరుగుద్దా అని చెప్పేసి. ఎందుకు ఎందుకు ఫస్ట్ టైం అంటున్నానంటే ప్యాంపరింగ్ సెషన్ ఎక్కువ అనమాట మనకు. మ్యారేజ్ అయినప్పుడు ప్రెగ్నెంట్ వన్ మంత్కి, నెక్స్ట్ వన్ మంత్ పనులు ఏం చేపారు కదా, నెక్స్ట్ ప్రెగ్నెంట్ తర్వాత ఇమీడియట్గా పాప పుట్టిన తర్వాత ఒక ఎయిట్ మంత్స్కి మళ్ళీ ప్రెగ్నెంట్. సో ఇలా ఇమీడియట్ వన్ బై వన్ కాబట్టి నాకు ఆ వంట చేసే ఛాన్స్ రాలేదు. ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది. సో కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నా. కొత్తవి చేయడమేమో కానీ ఉన్న ఆ వంటలనే ప్రయోగిస్తున్నా అనమాట. సో ఏంటి అది అంత గట్టిగా వచ్చింది. నెక్స్ట్ మా ఆయన పిలిచి ఏంటది అలా వచ్చిందంటే కొంచెం వాటర్ మిక్స్ చేయాలని చెప్పారనమాట. సో నా వేలు కట్ అయింది కదా, కొంచెం పెయిన్ అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం డీప్గా కట్ అయిపోయింది అది. అందుకే ఇంకా ఆయన ఆనియన్స్ ఇవన్నీ చాప్ చేసి ఇచ్చారనమాట. పిల్లలకి కొంచెం సపరేట్గా పెట్టేశాను, ఎందుకంటే మా బాబు ఏదైనా తింటాడని, మా పాప అస్సలు తిందండి బాబు. తనకి ఈవెన్ జీలకర్ర వచ్చిన అమ్మ ఇది వచ్చింది తీవా అంటుంది అనమాట. ఏం చేయలేం, తనకి అలా ఎలా అలవాటైందో. మా బాబుకి ఇవన్నీ ఎలా అలవాటయ్యాయో నాకైతే తెలియదు అసలు. వాడు ఈవెన్ పచ్చిమిర్చి వచ్చినా తినేస్తాడు అనమాట. సో ఇలా పిల్లలకి సపరేట్గా జస్ట్ సాల్ట్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టాము. ఇంకా మేము ఆనియన్, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసేసి వడలు వేస్తున్నాం అనమాట. ఫస్ట్ టైమే కానీ ఫస్ట్ ఫస్ట్ వాయి వేసినప్పుడైతే షేప్స్ అమీబా లాగా, పారామీషియం లాగా వచ్చాయి. నెక్స్ట్ అయితే కొంచెం మంచిగానే వచ్చాయి. I hope next టైంకి ఇంకా మంచిగా చేస్తానని. మా ఆయన అయితే ఇక్కడ టేస్ట్ బాగుందని చెప్పారు. నేను టేస్ట్ చేసి నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను. Stay tuned.